ఎస్, ఇవాళ సాయంత్రం ఆరు నలభై ఐదు నిమిషాలకి ఈ కారులో మంటలు చెలరేగినట్టు కనపడుతున్నారు చెప్తున్నారు. మనకి ఆ విజువల్స్ చూస్తే అది సాధారణమైనటువంటి కారు పేలులాగా అయితే కనపడలేదు. పోలీసులు నిఘా వర్గాలు ఇంకా స్పష్టతనివ్వకపోయినప్పటికీ భారీగానే పేలుడు సంభవించింది. దాదాపు ఐదారు కార్లు పూర్తిగా దగ్ధమైనట్టుగా మనకు కనపడుతుంది. ఇప్పటికే ఒకరు మృతి చెందినట్టుగా చెప్తున్నారు. ఎర్రకోట దగ్గర ఉన్న metro station gate number one దగ్గర పార్కింగ్ ప్లేస్లో ఈ పేలుడు సంభవించింది. సాయంత్రం టప్పుడు సహజంగా రద్దీ ఎక్కువ ఉంటుంది. మెట్రో స్టేషన్లోకి వెళ్ళేవాళ్ళు, బయటకు వచ్చేవాళ్ళు కూడా భారీగా ఉండే పరిస్థితి. అయితే ప్రస్తుతానికి పరిస్థితి అయితే అదుపులో ఉంది. మంటల్ని దాదాపు ఐదు ఫైర్ ఇంజిన్లు కంట్రోల్ చేస్తూ ఉన్నాయి. పేలుడు సంబంధించి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. స్పెషల్ సెల్ టీం ఇప్పటికే ఘటనా స్థలానికి చేరుకున్నది. నిన్న ఉగ్రవాదుల అరెస్టు జరిగింది, ఈరోజు ఈ బ్లాస్ట్ జరుగుతున్నది జరిగింది. అలాగే సీసీటీవీ ఫుటేజ్ని అయితే పోలీసులు క్షుణ్ణంగా ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న అన్ని సీసీటీవీ ఫుటేజ్ని పోలీసులు పరిశీలిస్తున్నారు. దీని గురించి ఏపీ బ్యూరో చీఫ్ హరికృష్ణ ఒకసారి డీటెయిల్స్ అందిస్తారు. హరికృష్ణ, చెప్పండి.
యా శ్రీనివాస్ గారు, ఎప్పుడు సందర్శకులతో కిటకిటలాడిపోయే లాల్ కిలా రెడ్ ఫోర్ట్ ఒక్కసారిగా మంటలతో ఎగిసిపడింది. అక్కడ ఉన్నటువంటి సందర్శకులందరూ కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. సాయంత్రం ఒక్కసారిగా ఒక కారులో భారీ పేలుడు సంభవించింది. ఆ పేలుడు ధాటికి సమీపంలో ఉన్నటువంటి మిగతా కార్లు కూడా పూర్తిగా మంటల్లో కాలిపోయాయి. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా అక్కడ ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి అల్లకల్లోలంగా మారింది. వచ్చినటువంటి అంటే లాల్ కిల్లాను చూసేందుకు వచ్చినటువంటి సందర్శకులు అప్పుడే రిటర్న్ అవుతున్నటువంటి ఆ పరిస్థితి, బయటకు వస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈ సంఘటన చోటు చేసుకోవడంతో అందరూ కూడా ఒకసారి తీవ్ర భయాందోళనకు గురయ్యారు.
ఎస్.
ఒక్కసారిగా ఫైర్ ఇంజన్ కి సమాచారం అందివ్వడంతో హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నటువంటి ఫైర్ ఇంజన్లు పూర్తిగా మంటలనైతే అదుపులోకి తెచ్చాయి. అయితే ఈ ప్రమాదంలో కొందరైతే గాయపడ్డారు. ఎవరు కూడా ఆ ప్రాణాపాయ పరిస్థితి లేదని చెప్పేసి కూడా వైద్యులు చెప్తున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. అంటే అదృష్టవశాత్తు ఎవరు కూడా ఆ చనిపోలేదు. మరోపక్క కొంచెం గాయాలతో బయటపడినటువంటి వారికి మెరుగైన చికిత్స సమీపంలో ఉన్నటువంటి ఆసుపత్రులలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఘటన ఆ గేట్ నెంబర్ వన్ వద్ద జరిగింది. పేలుడు తర్వాత ఒక్కసారిగా కూడా ఐదు కార్లు పూర్తిగా మంటల్లో తగలబడ్డాయి. ఇమ్మీడియట్ గా సంఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు ఫైర్ ఇంజిన్ను పిలిపించడంతో పూర్తిగా మంటలను అయితే అదుపులోకి తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం అయితే అంతా కూడా పోలీసులు అదుపులో ఉన్నాయి.